ఈ రోజున ఉన్నట్లుండి మధ్యాహ్నం రెండు గంటలు దాటాక ఒక స్త్రీ మూర్తి వల్ల ఊహించనిది వస్తుంది. ఏమి వస్తుంది, ఏం జరగబోతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారి గురించి కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలను ఈ వీడియో ద్వారా వివరంగా మనం తెలుసుకోబోతున్నాము. ఈరోజు మీ ముందుకు వచ్చే ఒక ముఖ్యమైనటువంటి విషయం, ఈ విషయం ఎంతో పవిత్రమైంది, ఎంతో లోతైన అంశం, ఎంతో దివ్యమైన మార్పుకు సూచక. అయితే ఈ యొక్క రాశి జాతకుల గురించి ముఖ్యంగా మనం చెప్తుంది ఏమిటంటే గనక, ఈరోజు ఈ తిథి, ఈ శుభ తిథి మీ జీవితంలో మధ్యాహ్నం రెండు గంటలు దాటాక ఒక స్త్రీమూర్తి ద్వారా అనూహ్యమైన మూడు దివ్య లాభాలు రాబోతున్నాయని చెప్పడంలో సంతోషపడుతున్నాము. ఎవరు లేని సమయంలో ఈ వీడియోని జాగ్రత్తగా వినండి. ఏం జరగబోతుందో ప్రతిదీ పూసగుచ్చినట్లుగా చెప్పబోతున్నాము. ఈరోజు చెప్పబోయే ఈ యొక్క విషయాలు మీ యొక్క వ్యక్తిగత గమనాన్ని, మీ యొక్క భవిష్యత్తుని, మీ యొక్క మనసులోని రహస్యాలను తాకే శక్తిని కూడా కలిగి ఉన్నాయి. దయచేసి ఎవరైనా సరే ఒంటరిగా ఉన్నప్పుడే వీడియోని చూడండి. ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. వీరు శ్రమలో రాజులు, ధైర్యంలో స్థిరపరులు. వీరి యొక్క మాట తీర ఎదుటి వారికి ఆకర్షణీయంగా, అందంగా ఉంటుంది. వీరు చెప్పిన మాట ఆచరించడం ఎదుటి వారికి చాలా సులభతరమవుతుంది. న్యాయ నిర్ణేతలుగా ఈ రాశి జాతకుల గురించి చెప్పాలి. వీరి మనసు వెన్నలాంటిది. వీరు చెప్పే మాటలు కూడా చాలా బాగుంటాయి. బాధ వచ్చినప్పుడు కూడా నవ్వుతూ ముందుకు వెళ్ళే యోధులు వీరు. అయితే ఈ రాశి జాతకుల గురించి ఎంత చెప్పినా తక్కువే. మంచి మనసు ఉంటుంది. దైవ స్వరూపులుగా చెప్పుకోవచ్చును. ఈ రాశివారు ఎప్పుడైనా సరే చాలా కష్టపడి పని చేస్తారండి. ఏదైనా మాట ఇచ్చారంటే దాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకునే స్వభావం కలిగి ఉంటారు. చిన్న చిన్న విషయాలకి వీరి హృదయం చాలా బాధపడుతుంది, కలవరపడుతుంది. కుటుంబం కోసం ఎన్ని వదులుకుంటారు తామే తెలుసుకుంటారు. ప్రేమ ప్రేమను హృదయంలో దాచుకుంటారు. బాధను నిశ్శబ్దంగా అనుభవిస్తారు. ఈ రాశి వారికి జీవితంలో శుభాలు అశుభాలు కూడా ఉంటాయి. శుభాలు చినుకుల్లా వస్తాయి, అశుభాలు వర్షంలా కురుస్తాయి. అయితే గడిచిన కాలం శ్రమ ఎక్కువయున్నా మనసు కూలిపోయినా కూడాను ఇప్పుడు సమయం మారుతుంది. ఒక్కసారిగా శుభాలు వరదలాగా రాబోతున్నాయి. ఇలాంటి వరదలు వచ్చేటటువంటి రోజు లాంటిది ఈ రోజు. ఎందుకంటే ఈ రోజు ఒక స్త్రీమూర్తి చేసే ఒక సహాయం, ఒక సహకారం మీ జీవితంలో మరువలేని విధంగా ఉంటుంది. ముఖ్యంగా ఆమె వల్ల వచ్చే మూడు లాభాలు తెలిస్తే మీరు ఎగిరి గంతేసినంత సందర్భం కూడా రాబోతుందని చెప్పొచ్చు.
అసలు ఇలాంటివి జరగడానికి ముఖ్యంగా మీ జీవితంలో మీ యొక్క క్యారెక్టర్, అలాగే మీ యొక్క గ్రహస్థితి, ఇవి రెండు కూడా ప్రధానంగా కీలక భూమిక పోషించబోతున్నాయి. ఈరోజు గ్రహాల ప్రత్యేక స్థితి ఏమిటంటే కనుక ఈ రాశి వారికి శుభం కలగడానికి కారణాలు మూడు కారణాలు. ఈ గ్రహాలు ఏమిటంటే శుక్రుడు స్త్రీ శక్తిని పంపిస్తాడు, గురుడు ధన లాభాన్ని ఇస్తాడు, చంద్రుడు మనశ్శాంతిని ఇస్తాడు, అలాగే బుధుడు అవకాశాల కల్పనలో దిట్టగా ఉంటాడు. మధ్యాహ్నం రెండు గంటలు దాటాక ఈ రాశి వారికి ఒక ప్రత్యేక యోగం ఏర్పడడం వల్ల, దాని ప్రభావం వల్లే ఇప్పుడు ఈ యొక్క స్త్రీ రూపంలో మీ జీవితంలో మూడు వరాలు ప్రవహిస్తాయి. ప్రధానంగా చూసుకున్నట్లయితే మరి ముఖ్యంగా స్త్రీ వల్ల వచ్చే మూడు శుభ శుభాలు, వాటి కారణాలు ఏమిటి, వాటి వివరణ చూద్దాము. మనశ్శాంతి రూపంలో వచ్చే శుభఫలం, మీరు ఎన్నో మాసాలుగా మౌనంగా మోస్తున్న బాధ, మీరు మనసులోని మీ యొక్క మనసులో కలత చెందుతున్న, మీరు చెప్పలేనటువంటి ఆలోచనలు, మీ యొక్క ధైర్యంలోని సందేహాలు, ఇవి అన్నింటినీ కూడాను ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలు దాటాక ఒక స్త్రీ మాట్లాడే కోణం, చూసే కోణం ఓదార్పుగా మారుతుంది అని చెప్పాలి. ఆమె మీకు ప్రత్యేకంగా ధైర్యాన్ని ఇస్తుంది. మీ యొక్క బాధను, మీ యొక్క ఇబ్బందిని వారు వింటారు. మీ బాధను వారికి వినిపిస్తారు. మీరు తప్పుగా అనుకున్నటువంటి విషయాలను ఆమె సరిదిద్దే ప్రయత్నం కూడా చేస్తుంది. మీలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసాన్ని మేలుకొలుపుతుంది. ఇప్పటి నుంచే మీ యొక్క జీవితం మారబోతుందని చెప్పే శక్తి కలిగి ఉంటుందని చెప్పొచ్చు. మరి ఆమె చెప్పిన ఒక మాట మీ మనసులో ఎన్నాళ్లుగానో ఉన్నటువంటి బాధను క్షణంలో తగ్గిస్తుంది. ఇది మనశ్శాంతి రూపంలోని అద్భుతవంతమైన శుభ ఫలితంగా చెప్పొచ్చు. మరి రెండవది ధన రూపంలో వచ్చే శుభ ఫలితం. ఆ స్త్రీ ఈ రోజు అంటే ఆ స్త్రీ మూర్తి వల్ల మీకు అనుకోని ధన లాభం కలుగుతుంది. ఇది ఇలా ఉండవచ్చు. అది ఏమిటంటే మీరు మర్చిపోయిన ఒక బకాయి తిరిగి వచ్చేలా ఆకస్మికంగా సర్ప్రైజ్గా ఆమె మీకు అందచేయడం జరుగుతుంది. రెండవది, మీరు చేసిన పని ఎవరో గుర్తించి మీకు బహుకరణలు ఇవ్వడము, మీకు మీకోసం ఆర్థిక సహాయం అందించడము, మీ యొక్క శ్రమ ఒకేసారి విలువ పొందడము, ఆలస్యమైన చెల్లింపులు మీ యొక్క ఒక్క చేతికి చేరడము. ఇది పెద్ద మొత్తం కాకపోవచ్చు, మీరు అనుకునే విధంగా ఇది నాకు ఇప్పుడు ఎందుకు వచ్చింది అనిపించేంత పవిత్రమైనటువంటి లాభంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క ధనం మీ యొక్క అదృష్టాన్ని, మీ యొక్క దురదృష్టాన్ని దూరం చేసేందుకు శుభ ఆరంభానికి మార్గం కూడా అవుతుంది. మరి ముఖ్యంగా మూడవది, అవకాశం రూపంలో వచ్చేటటువంటి శుభలాభము. మధ్యాహ్నం రెండు గంటలు దాటాక మీ జీవితంలోకి వచ్చి ఈ యొక్క స్త్రీమూర్తి ఒక అవకాశ ద్వారాన్ని మీ ముందు ఉంచుతుంది. ఈ అవకాశం ఉద్యోగ రూపంలో కావచ్చు, ఒక ఉద్యోగంలో కొత్త అవకాశము కావచ్చు, వ్యాపారంలో ఒక శుభారంభము కావచ్చు. ఎవరు మీ యొక్క ప్రతిభను గుర్తించడము కావచ్చు. మీకోసం ఎదురు చూస్తున్న ఒక శుభవార్త. కానీ ఒక నిర్ణయం, ఒక పరిచయం, ఒక సూచన రూపంలో రావచ్చు. ఈ యొక్క అవకాశం మీ యొక్క భవిష్యత్తును మార్చే శక్తి కలిగి ఉంటుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఒక దైవ నిర్ణయం లాంటిది, దివ్య నిర్ణయం. మరి ఇప్పుడు ముఖ్యమైనటువంటి ప్రశ్న, ఈ స్త్రీ ఎవరు అంటే ఇది మీకు అత్యంత ఆశ్చర్యం కలిగించేటటువంటి భాగం. ఆమె మీ కుటుంబంలోని పెద్దవారు కావచ్చు, ఒక సోదరి కావచ్చు, అక్క చెల్లి కావచ్చు, మీకోసం ఆరాటపడే ఒక స్నేహితురాలు కావచ్చు, ఆధ్యాత్మిక శక్తి గల ఒక దేవీమూర్తి సేవకురాలు కూడా కావచ్చు, లేదా ఆ రోజు అనుకోకుండా మీకు ఎదురయ్యే అపరిచితురాలు కూడా కావచ్చు. కానీ ఆమెను దేవతే పంపుతుంది. ఆమె రూపం దైవ కరుణ మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. మీరు చూసి ఆశ్చర్యపోతారు. ఇంత శుభం నాకు ఈమె వల్లే వచ్చిందా అన్నట్టుగా ఆశ్చర్యపోతారు. మరి ఈ శుభాలు మీకు స్థిరంగా ఉండాలంటే ఈ రోజున ఒక స్త్రీకి గౌరవం, గౌరవార్థంగా ముఖ్యంగా ఏదైనా ఒక తినుబండారం, స్వీట్ లాంటిది ఇవ్వండి. ఇంట్లో దీపం వెలిగించండి. దీపం ముందు ఇలా చెప్పుకోండి, స్త్రీ శక్తి నా యొక్క దారిని వెలిగించాలి అని చెప్పండి. నీటిని వృధా చేయొద్దు. ఈ యొక్క మొక్క తులసి మొక్క కావచ్చు, ఏదైనా మొక్కకు నీటిని పోయండి, నిత్యము పోయండి. మీ శుభాలను నిలబెట్టి చిన్న చిన్న పవిత్రమైనటువంటి పరిహారాలను మేము చెప్పగలము, కానీ పాటించాల్సింది మీరే. ఈ రాశి మిత్రులారా, మేము చెప్పేది ఆలకించి నిజ జీవితంలో పొందుపరచండి. మీ జీవితంలో దివ్యమైన మలుపుకి ఈ రోజున స్త్రీ రూపంలో సాకారమవుతుంది. ఒక స్త్రీ మనశ్శాంతి ఇస్తుంది, ధన లాభాన్ని ఇస్తుంది, అవకాశ ద్వారాన్ని తెరుస్తుంది. మీ దారిలో వెలుగు పెరగాలని, మీ యొక్క హృదయంలో శాంతి నిలవాలని, మీ యొక్క జీవితంలో శ్రేయస్సు ప్రవహించాలని మనస వాచ కర్మన మేము కోరుకుంటున్నాము. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ధన్యవాదములు.